ఏ బా నెట్టకల్లు.
ఏ మళ్ళీ?
ఏ రేపు పుట్టినరోజంట, ఏ పార్టీ ఏమైనా ఉందా లేదా?
రేపు ఏ యాడ మళ్ళీ పోలీసు వెళ్తే పెద్ద దాడి అయిపోయింది. ఏందని తెచ్చుకొని ఆడ చేసుకుందామంటే యాడ దాడి అయిపోయింది మళ్ళీ.
ఏదో పక్కకు పోదాంలే, తీసుకొని దూరంగా.
యాడపోతలే మళ్ళీ మన దుడ్లు పెట్టి మనకి ఎదపడినట్టు ఉంటుంది.
అవునా?
ఎట్లా చేద్దాం మళ్ళీ?
సరే.
కాదా ఏం పని ఎటుకలు, నీ బర్త్డేనా?
చెప్పిరా. అవును కదా,
అంటే బాగా మరి ముందేనా చెప్పకూడదా? ఒక 100 మంది పిల్లలుగా భూ పెట్టించి ఆ గుళ్ళో అభిషేకం చేపించి కొంతమంది అనాథులకి అన్నదానం కూడా చేస్తాంటే కదా మనము.
నా పేరు మీద నువ్వు ఇన్నోటి చేస్తావా?
ఏ నీకోసం నేను ఏమన్నా చేస్తానా? ఓ 1,00,000 రూపాయలు ఖర్చు కానిలే, నెట్టికళ్ళ కోసం మంచి పనులన్నీ నేనే చేసేది.
అమ్మా అమ్మా, ఏ మీరా నా మీద ఇంత అవమానం నీకు?
కాదురా నెట్టికళ్ళు, నువ్వు పుట్టినావంటే నువ్వు పుట్టినప్పటి నుంచే కదా మన ఊరు బాగుపడింది. మన ఊర్లో నీ తాపితో ఎన్ని ఇండ్లు కట్టలేదు?
అవునవునవును అవును.
ఎంత గొప్పరా నువ్వు నెట్టికళ్ళు. నీ గురించి నీకు తెలుదురా, పక్కన వాళ్ళకి తెలుస్తుంది, లేదంటే నాకు తెలుస్తుంది.
అమ్మా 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 అమ్మా, ఈరా నా గురించి
ఏదన్నా
అందుకని అప్ప నేను పార్టీ అడిగింది ఆయనకి.
అవునా బాబు, పార్టీ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మన నెట్టికల్లు పుట్టినాడు కనుక మస్ట్ మనం కూడా సంతోషంగా ఉండాల.
నాకు సంతోషమే మరి.
కాదురా. బర్త్డే చేసుకుని పార్టీ చేసుకుందాం అనుకుంటే వాళ్ళు ఈ పెద్ద దాడి అయిపోయింది పోలీసు వాళ్ళు.
ఎవరిదే
యాడ తాగట్లేదు
చూడు నెట్టికల్లు, మన ఊర్లో యా సొందుల్లో యా గొంతుల్లో ఎవరు వస్తారు ఎవరు రారు అనేది నాకు తెలుసు బాగా.
నీకు తెలుసు.
అగో బాయ్, అదే అదే మొగోని మాట ఇదే.
ఫుల్ బాటిల్ ఇద్దాంలే మళ్ళీ. ఫుల్ బాటిలా?
మరి మరి రాత్రికి రెడీ చేద్దామా?
సరే ఫుల్ బాటిల్ ఇద్దాము. మధ్యాహ్నం వస్తాను 11 గంటలకి.
బర్త్డే పార్టీ అంటే ఎప్పుడైనా చేసుకున్నారా మీ మక్కలకి? నెట్టికల్లు ఈ మర్యాద పోతుంది నెట్టికల్లు.
ఏరా మళ్ళీ?
సర్లేప్ప, టైం నువ్వే చెప్పప్ప.
చూడు, బర్త్డే పార్టీ అంటే ఈరోజు రాత్రి 12 దాటితేనే రేపు వస్తుంది కదా, కనుక రాత్రి 12 దాటితేనే కేక్ కటింగ్ ఉంది నీకు. కేక్ కట్ చేసి మనం మందికింద తాకుండా ఎంజాయ్ చేసేది అది బర్త్డే.
అప్పా అప్పా, నువ్వు రాత్రి 12 గంటలు రమ్మంటే నా పిల్లల్ని తిడుతుంది అప్పా.
నీ పెళ్ళం తిడుతుందా? నా పెళ్ళం కొడుతుందప్ప.
ఛీ!
మీ ఈయనకేం తెలుసు పెళ్ళి కాకుండా పెళ్ళాల విలువ.
అయితే ఒక పని చేయండి, నేను ఒక్క ఐడియా చెప్తా, అది ఇంట్లో చెప్పండి.
చెప్పు.
అయిపోయా, నా బర్త్డే రేపు కనుక ఈరోజు రాత్రి గుళ్ళో నిద్ర చేస్తున్నామని చెప్పండి. ఏ పిల్లం మిమ్మల్ని కొట్టదు, బాగా బువ్వు పెట్టి పరుపులు ఇచ్చి పంపిస్తుంది, సరేనా?
కరెక్టే, బర్త్డే అంటే నన్ను పంపిస్తుంది నా పెళ్ళాము, మళ్ళీ నేను ఎట్లా పంపిస్తుంది?
అవును కదా.
ఓ పని చేయి, గుళ్ళో భజన ఉందని చెప్పు.
ఓకే,
ఎట్లా నువ్వు చెక్క భజన చేసే దాంట్లో మంచి ప్రావీణ్యుడు కదా.
అలాగే చెప్పొస్తా.
సరే, సాయంత్రం కల్లా పులిబాట్ల కేకులు అన్నీ తీసుకొని రండి.
సరే మళ్ళీ, సరే సరే
నేను ఈడే ఉంటా, సరేనా?
సరే రా, సరే రా,
పదండి, సాయంత్రం కలుద్దాం.
సరే.
సాయంత్రం కలుద్దాం.
సాయంత్రం 6 గంటలకల్లా వస్తామని చెప్పి పైనారు ఇద్దరు. ఇద్దరు పొట్టినాయలు మేలు తెలివినాయలు ఉన్నట్టున్నారప్ప. అసలు నేను పార్టీలు అంటే తెలుదు, దాని పద్ధతి తెలుదు, దాని టైమింగ్ తెలుదు. ఎప్పుడు వచ్చారో ఏమో. ఎప్పుడైనా పార్టీలు చేసుకుని మఖాలు అయితే కదా.
వచ్చిర్లేపా ఇద్దరు పొట్టోళ్ళు. కాదు నెట్టుకెళ్ళనా, అదే నేను అనుకుంటే నా దగ్గర లేట్ అయిందేమో అన్నోళ్ళు ఇద్దరు వచ్చి వెయిట్ చేస్తుంటారు అనుకుంటే.
లేదు కదా, ఈ రా ముందు తీసుకున్నానా బట్టల షాప్ పోయి బట్టలు తీసుకుని పెట్టొచ్చిన ఇంట్లోనా.
అంటే మంచిది మంచిది మంచిది.
అగో బట్ట
కేక్ ఇది చికెన్ పకోడా అవన్నీ.
చికెన్ పకోడా గ్లాసులు అన్నీ ఉన్నాయి. ఇంకా
పా మరి స్టార్ట్ చేద్దాం పా.
ఇప్పుడేం వద్దు కానీ రాత్రి 10 గంటలకు వస్తాము, 10 గంటలకు స్టార్ట్ చేద్దాము. ఆ టైం స్టార్ట్ చేస్తే మన కేక్ వేసే టైం కల్లా లెవెల్ అయిపోతుంది.
మరి వరకు ఇవి ఆడబెట్టేది మా ఇంట్లో పెట్టినా కూడా బాగుండదు.
కాదు రా, ఇదే ఎడన్నా పెడతాము.
సరే ఇది ఇసుకలో దాపెడతామా?
రా ఇది ఈడ దాబెట్టి ముందు దాబెట్టిండేది మన ముగ్గురికే తెలుసు.
అవునవును.
మళ్ళీ మూడు ఇంకో వ్యక్తికి తెలియకూడదు.
రాత్రి మనము వచ్చి ఓపెన్ చేయాలి దాన్ని.
ఓపెన్ చేయాల.
అదే చూడు పార్టీ జబర్దస్త్ ఉన్నది రాత్రికి.
10 గంటలకల్లా వస్తాము. ఇరా నువ్వు రెడీగా ఉండు.
వస్తామా మరి?
అబ్బాడి అబ్బాడి, లోకంలో లేని పెళ్ళిళ్ళు మీకు ఇద్దరికైనాయరా.
రేష్మా
ఎవడైనా పార్టీ చేసుకుంటున్నారు. నేను చాలా పెద్ద పెద్ద పార్టీలు చేసిన, పుట్టుగోసలేదులే. 4 కేక్ పీసులు, అది ఒక ఫుల్ బాటిల్, ఇంత చికెన్ పకోడాకి మరి రాత్రి 10 గంటలకి దాన్ని కాసుకొని ఉండాలా?
మళ్ళీ బాగుంది అంగి.
సూపర్ ఉంది నెటకల్ నెటకల. ఇంక దాన్ని తీసి మొదలు పెడదామా?
ఏది ముందా రానాపా ఇరాగాడు మళ్ళీ వాడు చాలా మొండోడు
ముందు యాడ కనపడలేదు వాడు సగాల.
వస్తాడు వస్తాడు.
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అన్నా, హ్యాపీ బర్త్డే అన్నా, హ్యాపీ birthday అన్నా, happy birthday to you, happy birthday to you.
ఎప్పుడు వస్తారా ఇరా వచ్చా? Thanks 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 రా. అబ్బాయి నువ్వంటే నాకు ఎంత ప్రేమ రా ఇరా, నువ్వంటే ఎంత ప్రేమ రా ఇరా.
రాత్రి 10 గంటలకు వస్తాము, ఇంత బూతిని అంటారు కదా, ఏ రాలేదు యాడికి పోయింటే?
అయ్యో రా నీకు చెప్పానా ఇంత ముందు తినొస్తాం అబ్బాయి పెళ్ళని చెప్పొస్తామని. ఇంటికి పోతేనే నా పెళ్ళామ కాలే కాలే నీళ్ళు కాబట్టింది, దాంట్లో పూలు సమురు వేసి నీళ్ళు పోసింది. ముద్దు తినట్లే పనుకున్నానా. అయ్యో పనుకుంటేనే ఎక్కడికో వెళ్ళిపోయింది. నేను హైదరాబాద్లో పోయినాను. హైదరాబాద్ పోయి పబ్బులో పోయినాను. పబ్బులోనైతే అందరూ ఏం అందంగా ఉండవు ఏం అందంగా ఉండవు అని నన్ను ముద్దు ముద్దు ముద్దులాడి ముద్దులాడి ఏడిచినారు రా.
అవును అవునులేనా, నువ్వు చాలా అందంగా ఉన్నావు, అందుకే అందరికి ముద్దు ముద్దులు పెట్టింటారు. నువ్వు మొత్తానికి భలే ఎంజాయ్ చేసినావు నువ్వు.
అవునా
కానా మరి నువ్వేమి?
నేను ఇంటికి పోయి కొంచెం మజ్జిగనం తిన్నాపా, కొంచెం 10 నిమిషాలు నిద్రపోతున్నా స్వర్గంలోకి వెళ్ళిపోయి అబ్బబ్బబ్బబ్బా రంభ ఊర్వశి మేనక స్వర్గంలో ఎంజాయే వేరప్ప వీరా. నా దగ్గర డ్యాన్స్ చేస్తుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా అట్లా డాన్సర్లా లేదనిపించింది నాకే. నేనే అనుకుంటే కానీ నన్ను మించిన డాన్సర్లు రంభ ఊర్వశి మేనక నా దగ్గర డ్యాన్స్ వేసి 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 నాకు అలుపు వచ్చేలాగా డాన్స్ చేయించారు వాళ్ళు. నేను భలే ఎంజాయ్ చేశాను మీరా రాత్రి మాత్రము.
అబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బ. ఏం ఎంజాయ్ చేసినావన్నా అసలు? నిన్న నిద్రపోను కూడా నిద్రపోలేదా? అంటే అవునులే, ఈ కళ్ళ కింద ఈ క్యారీ బ్యాగులు చూసి నీకే రంభా ఊర్వశి డూయెట్లు చేసింటారు. ఆ?
ఏమను?
బా మంచి అదృష్టం చేసినారు అబ్బా, ఫుల్ ఎంజాయ్ చేసినారు అయితే.
బాగా మంచిగా ఎంజాయ్ చేసినాంలే మేలగా మేమేమి.
అయితే సూపర్ గా ఉంది. సార్ వెనకాల పోయి ముందు తీసుకుందాంపా, చాలా లేట్ అయింది.
పదాం రా రాయిరా.
తీసుకోపోండి, తీసుకోపోండి, తీసుకోపోండి.
ఒరే ఏందిరా ఇది అన్యాయము? మన ముగ్గురికే కదా తెలిసినది. నువ్వు తీయలేదు, నేను తీయలేదు, నువ్వు తీసినావారా?
అన్నా రాత్రి 10 గంటలకి ముగ్గురు కలిసి డిన్నర్ చేసుకుందాం అనుకున్నామా? 10 గంటలకి నువ్వు రాలేదని నేను మీ ఇంటికాడికి వస్తే అక్క చూస్తే ఏం చెప్పా, నువ్వు హైదరాబాద్ పోయి పబ్బులో ఎంజాయ్ చేస్తున్నావు అని చెప్పా. లే నువ్వు ఎట్లా లేవు, కనీసం మళ్ళీ అన్న నాన్న పిలుచుకొని వద్దాను పోతే పోయి లేపితే వాళ్ళ తమ్ముడు ఏం చెప్పా, మా ఆయన డైరెక్ట్ స్వర్గానికి పోయినాడు డ్యాన్స్ చేసే కనే.
ఓరే
మరి కేకులు ఈ చికెన్ పకోడా చెడిపోతాయని రాత్రి 11, 12 వరకు నేనే చూస్తున్నానా మీరు వస్తారేమో అని. మీరు చూస్తే హైదరాబాద్లో నువ్వు ఎంజాయ్ చేస్తానావు, ఈ అబ్బాయేమో రంభా ఊర్వశులతో డ్యాన్స్ చేస్తున్నాడు, ఇంకా మీరు రారు ఇవి చెడిపోతాయని నేను ఒక్కనే మొత్తం అయిపోతున్నా.
ఒరే ఇరా,
అన్నా హ్యాపీ బర్త్డే టు you అన్నా, వస్తా అన్నా.
ఒరే ఏదిరా ఈ అన్యాయము?
ఏం చేస్తాము నెట్టుగాళ్ళు,
మనమేదో కళ్ళే పోయినామని మనము చెబితే వాడు నిజంగా పోయినారని చెప్తున్నాడు కదరా హైదరాబాద్కి.
కోమాలకే పోయినాడబ్బా, కోమాలకి తాగిదా కోమాలేమో మనకి పెట్టాడబ్బా ఫుల్ బాటలు.
అయ్యో అయ్యో అయ్యో, ఇదేం కర్మప్పా, మేము దుడ్లు పెట్టి తెచ్చి పెడితే అది మొత్తం వాడే తగ్గేసిపోయినాడు కదరప్పా. అయ్యో అయ్యో
నేను 90 తెస్తాను రా నీకోసము, తలా 45 వేసుకుందాం రా.
అయ్యో బాబోయ్, మళ్ళీ ముందు వద్దురా తండ్రి, నాకు వద్దురా, ఈ పార్టీలే నాకు వద్దురా. నమస్కారం రా నీకి, వానికి, ఈ రకానికి. నేను పోయేస్తాను రా.
హ్యాపీ బర్త్డే నెట్టుగాళ్ళు.
సేమ్ టు రా.
చూశారు కదా, మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసినాము మిమ్మల్ని అందరూ సరదాగా నవ్వించడానికి. ఈ concept credit goes to Arif అన్న. అండ్ మరి మీరు కూడా పార్టీ చేసుకోవాలంటే నెట్టుకల్ బర్త్డే
ఇట్లా పెట్టి దొరకకపోతుంటారు రా పార్టీకి.
మరి ఏం హైదరాబాద్ వేయండి, స్వర్గానం వేయండి, మనం పార్టీ చేసుకున్నాం.
మేము కల్లో పోయినాం రా.
ఏం రియల్గా పోయినాడు.
ఫ్రెండ్స్ మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే Comedy Shop YouTube channel ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Comedy Shop ఫేస్బుక్ పేజ్ ఉంది, ఫాలో అవ్వండి.
like చేయండి.
మరిన్ని వీడియోస్కి రెడీగా ఉండండి. మీ వీరా విత్ అరీఫ్ అన్నతో.